నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో పవిత్ర రంజాన్ ఉపవాసాలు జరుగుతూ ఉన్నాయి. దీంతో కువైట్లో ఉన్న ప్రజలు మనం చూసుకుంటే దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. దీన్ని ఆసరా చేసుకొని కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రవాసులు కూడా మనం చూసుకుంటే అరబ్ దేశాలకు చెందిన వారే. జోర్డాన్ కానీ, సిరియా కానీ, లేకపోతే ఇతర ఆఫ్రికా దేశాలకు సంబంధించిన వారు ఉన్నారో. వారు ఏం చేస్తూ ఉన్నారంటే కువైట్లోని మసీదులు, షాపింగ్ మాల్స్, సూకులు కానీ, లేకపోతే జమియాలు కానీ, అలాగే ప్రజలు రద్దీగా ఉండే ప్రాంతాలను లక్ష్యం చేసుకొని భిక్షాటన చేస్తూ ఉన్నారు. కువైట్లో ఎవరైనా సరే భిక్షాటన చేస్తే కానీ అటువంటి వారిని అరెస్ట్ చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించి వాళ్ళ యొక్క యజమాని పైన, వాళ్లకు వీసా తీసిన యజమాని పైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా Kuwait General Department of Residency Affairs Investigation విభాగం భద్రతా తనిఖీలు నిర్వహించింది. దీని ఫలితంగా ఏడుగురు జోర్డాన్ మహిళలు మనం చూసుకుంటే భిక్షాటన చేస్తూ ఉంటే పోలీసులు అరెస్టు చేశారు. అలాగే అరెస్టు చేసిన వారందరినీ చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి కువైట్లో ఎవరైనా సరే ఇటువంటి పనులు చేస్తే కానీ కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తాము, భవిష్యత్తులో వాళ్ళు కువైట్లోకి రాకుండా వాళ్ళపైన నిషేధం విధిస్తామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం అరెస్టు చేసిన ఏడుగురు జోర్డాన్ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. ఆ తర్వాత వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరించి వాళ్లకు వీసాలు తీసిన యజమానుల పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.